Very good morning అండి. ఈ పెన్షన్ల వ్యవహారాన్ని, పెన్షన్లని వాలంటీర్లు పంపిణీ చేయాలి అనే వ్యవహారాన్ని, ఈ విషయంలో ఒక ఎదురు దెబ్బ తగిలింది వైసీపీకి. కానీ దాన్ని కూడా తనకు అనుకూలంగా ఉపయోగించుకోవడానికి ఎట్లా ప్రయత్నిస్తోంది గత 2 రోజులుగా చూడొచ్చు మనం. ఈ వాలంటీర్లని వైకాపా వాళ్ళు ఈ పింఛన్ల పంపిణీ వ్యవహారంలో తమకు అనుకూలంగా ఉపయోగించుకుంటున్నారు. ఈ 2 నెలల పాటు ఎన్నికలు జరిగే సమయంలో పెన్షన్లు వృద్ధులకి, వికలాంగులకి, మిగతా వాళ్ళకి ఇవ్వాలి, అది ఇచ్చేటప్పుడు వీళ్ళు ప్రభావితం చేస్తారు అని చెప్పి సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ వాళ్ళు ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేస్తే వాళ్ళు అవును అది నిజమే అని చెప్పి వాలంటీర్ల ద్వారా ఈ పెన్షన్లు మీరు ఇవ్వద్దు, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయండి అని ఆదేశాలు ఇచ్చిందండి చాలా సుస్పష్టంగా. ఇది పెద్ద షాక్ లాగా వచ్చింది వైసీపీకి. ఎందుకంటే ఈ 2 నెలల పాటు అంటే మార్చి ఏప్రిల్ నెలల్లో ఈ పెన్షన్లు ఇచ్చేటువంటి నెపంతో వాలంటీర్లను ఉపయోగించి ఓటర్లందరినీ ప్రభావితం చేయాలి, ముఖ్యంగా పెన్షన్లు అందుకుంటున్న వారిని. పెన్షన్లు ఎంతమంది అందుకుంటున్నారండి? 65,92,000 మంది. అంటే 65,92,000 అంటే 66 లక్షల మంది ఓటర్లని ప్రభావితం చేయొచ్చు ఈ 2 నెలల్లో ఈ ఒక్క పింఛన్ల పంపిణీ పథకం అనే పేరుతోటి. ఈ ఆలోచనతో ఉన్నటువంటి వైకాపాకి ఎప్పుడైతే ఈ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఈ రకమైన రిప్రజెంటేషన్ ఇచ్చిందో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి, వారు వెంటనే తక్షణం ఆదేశాలు జారీ చేశారో అది పెద్ద షాక్ లాగా వచ్చింది. దాని మీద తీవ్రంగా ఎదురుదాడి చేశారండి నిన్నంతా కూడా. అదేంటి, టీడీపీ చేసింది, టీడీపీ పెన్షన్లు రాకుండా అడ్డుపడింది అనేటువంటి ప్రచారాన్ని చేయడానికి విశ్వప్రయత్నం చేశారు. అదే సమయంలో మరొక కుట్ర ఏమిటి అంటే, ప్రభుత్వంలో అంతా మనవాళ్లే కాబట్టి సెర్ప్ అనేటువంటి సంస్థ ఈ పెన్షన్లు పంపిణీ చేస్తుందండి. ఈ సెర్ప్ అనే దానికి మరి ఎవరు అధినేత ఎవరై అంటే మురళీధర్ రెడ్డి గారు. అన్ని చోట్ల మనవాళ్లే ఉంటారు కాబట్టి ఇక్కడ కూడా పెట్టుకున్నారు. ఇక్కడ పంపిణీ ఓవరాల్గా ఇప్పుడు ప్రభుత్వ యంత్రాంగం అంతా ఎవరి చేతుల్లో ఉంది? చీఫ్ సెక్రటరీ గారి చేతుల్లో. ఎందుకంటే ఇప్పుడు మంత్రివర్గానికి, పొలిటికల్ ఎగ్జిక్యూటివ్కి పవర్స్ ఉండవు ఈ ఎన్నికల టైంలో. కాబట్టి సిఎస్ గారి నాయకత్వంలో ఈ మురళీధర్ రెడ్డి గారు, అంటే సిఎస్ గారు జవహర్ రెడ్డి గారి నాయకత్వంలో మురళీధర్ రెడ్డి గారు ఈ పెన్షన్లను పంపిణీ చేయాలి. అయితే వీళ్ళందరూ కూడా కుట్ర పన్ని, అంటే ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నటువంటి ఒక ముఖ్య అధికారి ఒకరు, నేరుగా జవహర్ రెడ్డి గారు లేకపోవచ్చు ఇందులో సిఎస్గా, కానీ ఆయన చూస్తూ ఊరుకుంటే ఈ ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తి, ఇక్కడేమో ఈ సెర్ప్ అధినేతగా ఉన్నటువంటి మురళీధర్ రెడ్డి గారు, ఈయన సెర్ప్కి ఈయన CEO అండి మురళీధర్ రెడ్డి గారు. వీళ్ళు దీన్ని లేటు చేయడం ద్వారా ప్రతిపక్షాల మీద ఒక నెగిటివ్ ముద్ర ప్రజలకు వెళ్ళే విధంగా చేయొచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే మీరు ఎప్పుడు పెన్షన్లు వస్తాయి, ఫస్ట్ వీక్లో వస్తాయి, అవి రాకుండా చేసి దీనికి అంతటికీ కారణం తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్షాలు, చంద్రబాబు నాయుడు వీళ్ళంతా ఏదో లెటర్ రాశారు, కోర్టులో కేసు వేశారు అనేటువంటి అబద్ధాలు చెప్పి ఈ ఓటర్లందరినీ ప్రభావితం చేయొచ్చు. ఎంతమందిని? 66 లక్షల మందిని. ఇది నేరుగా డబ్బు ఇచ్చేటువంటి కార్యక్రమం అండి. అందువల్ల దీని యొక్క ఇంపాక్ట్ ఇమ్మీడియట్గా ఉంటుంది. ఆ రకంగా చేద్దామని కుట్ర పన్ని ముందుగా ప్రచారాన్ని మొదలుపెట్టారు. మొన్న సాయంత్రం నుంచే మొదలైంది ఇది. నిన్నంతా కూడా అదే. మొత్తం అధికార పార్టీ నాయకులందరూ కూడా కూర్చొని పాపం పెన్షనర్లందరికీ కూడా డబ్బు సకాలంలో డబ్బు అందకుండా వీళ్ళు అడ్డుకున్నారు. వాలంటీర్లను అడ్డుకొని వాళ్ళకి డబ్బు రాకుండా చేస్తున్నారు, వాళ్ళకి రావాల్సిన పెన్షన్ రాకుండా చేస్తున్నారు అనేటువంటి ప్రచారాన్ని తీవ్రంగా చేశారు. వెంటనే ఇది గ్రహించిన టీడీపీ ఏం చేసిందంటే, చంద్రబాబు నాయుడు గారు 2 లెటర్లు రాశారు. తక్షణం రాశారు ఆయన. ఎవరికి? సిఎస్కి రాశారు. ఏమని? మీరు ఈ పేరుతోటి గనక పింఛన్లు ఆపేశారు అంటే ఊరుకునేది లేదు, మీరు తక్షణం లబ్ధిదారులకి అందే విధంగా ప్రభుత్వ యంత్రాంగం, ఇంత పెద్ద యంత్రాంగం ఉంది, ఈ యంత్రాంగాన్ని అంతా ఉపయోగించి మీరు తక్షణం అందించండి, ఇంటి వద్దనే పింఛన్ అందించండి, లబ్ధిదారులకి నగదు రూపంలోనే ఇవ్వండి, మళ్ళీ ఏదో ఒక రూపంలో ఇచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఆయన మన ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం CEO కూడా లేఖ రాశారండి. ఈ విధంగా మీరు ఆదేశించండి, లేకపోతే వీళ్ళు కావాలని లేటు చేసి పింఛన్ లేకుండా చేసి దీన్నంతా ప్రతిపక్షం మీద, తెలుగుదేశం పార్టీ మీద వాళ్ళ నెత్తిన వేసేందుకు కుట్ర పన్నారు. ఆ మేరకు యాక్చువల్గా చేయడానికి అన్ని ఏర్పాట్లు జరిగినాయండి. వాలంటీర్లందరికీ మెసేజ్లు వెళ్ళినాయి. ఏమని? మీకు మేము పింఛన్ ఇవ్వడం లేదు, ఈ నెల మీకు పింఛన్ రాదు, మార్చి రాదు, ఏప్రిల్ రాదు, ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు కుట్ర పన్ని మీకు అందకుండా చేశారు, మమ్మల్ని ఇవ్వద్దని చెప్పి కోర్టులో కేసు వేశారు. నిజానికి తెలుగుదేశం పార్టీ ఎటువంటి కేసు వేయాల, పింఛన్లు వాలంటీర్ల ద్వారా ఇవ్వద్దని చెప్పి. ఎవరు దీనికి రిప్రజెంటేషన్ ఇచ్చింది? Citizens for democracy. దానికి ప్రస్తుతం ఎవరు ఉన్నారు అధ్యక్షుడిగా? నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు. ఇక్కడ ఏం చేశారంటే, ఈ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు, చంద్రబాబు నాయుడు గారు అంతా ఒకటే. ఈ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనేది మన తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థ అని ప్రచారం మొదలుపెట్టారండి. యాక్చువల్గా ఈ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థలో ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, జస్టిస్ భవానీ ప్రసాద్ గారు ఉన్నారు, ఇట్లాంటి చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఎవరికి తెలుగుదేశం పార్టీతో ఏం సంబంధాలు లేవు. ఇన్ఫ్యాక్ట్ గతంలో వాళ్ళు కొంతమంది తెలుగుదేశం పార్టీ మీద విమర్శలు చేసిన వాళ్ళు కూడా. దీనికి కార్యదర్శిగా ఎవరున్నారు? వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి గారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో కూడా కొంతకాలం పాటు ఉన్నారు, ఉండి తర్వాత బయటకు వచ్చారు.
ఆయన దానికి కార్యదర్శిగా ఉన్నారు. కాబట్టి దీనిని తెలుగుదేశం పార్టీకి అంటగట్టి సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థని ఇదంతా కూడా వాళ్ళు చేశారు అనేటువంటి ప్రచారం చేయడానికి ప్రయత్నించారు. అందుకోసం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఈ లేఖ రాశారు, ఇది గ్రహించి ఈ రకమైన ప్రచారం జరుగుతోందని. దీనితో సైమల్టేనియస్గా వాలంటీర్లకు మెసేజ్లు వెళ్ళినాయండి సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో. ఏమిటి, మీరు వెళ్ళి ప్రతి పింఛన్దారుడికి ఈ విషయం చెప్పండి, మీకు రాదు పింఛను. ఎందుకు రాదయ్యా అంటే ఇదిగో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ విధంగా చేశారు అనేది జరుగుతుంటే వీళ్ళు చేసిన ఒత్తిడి మూలంగా అదృష్టవశాత్తు ఇప్పుడు పింఛన్లు ఆపకుండా ఉండటానికి ఎప్పట్లాగానే వీటిని పంపిణీ చేయడానికి, బట్ not through volunteers, వాలంటీర్ల యొక్క ప్రమేయం లేకుండా పంపిణీ చేయడానికి తగిన ఏర్పాట్లు జరిగినాయి. అదేమిటంటే సచివాలయాల వద్దనే పింఛన్లు పంపిణీ చేయాలి, గ్రామ సచివాలయాలు ఏముంటాయో అని చెప్పి ఇప్పుడు బలవంతంగా తప్పనిసరి పరిస్థితుల్లో సెర్ప్ CEO Muralidhar Reddy గారు ఈ సర్క్యులర్ జారీ చేశారండి నిన్ననే. దీని ప్రకారం ఏంటంటే ఈ మే జూన్ నెలలకి ఈ పింఛన్దారులకి సామాజిక భద్రత పింఛన్లు అంటే మామూలుగా అందరికీ ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ అంటాం కదా, అవి వాటిని సచివాలయాల వద్ద పంపిణీ చేయనున్నట్టు గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ అండి ఈ సెర్ప్ అనేది CEO Muralidhar Reddy గారు ఆదివారం నాడు సర్క్యులర్ జారీ చేశారు. సరే, ఎట్లా చేయాలి ఏంటి, ఆధారు ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి అనుకోండి. ఈ పని ముందే చేయొచ్చు కానీ ఈ ప్రచారం అంతా మొన్న నిన్న చేయించారు. ఎందుకంటే ఇవాళ 1వ తేదీ వస్తుంది కదా, రాదు అనేటువంటి ఒక భయం కల్పించడానికి అనమాట. యాక్చువల్గా రాష్ట్రంలో వాలంటీర్లు లేకపోతే ఏ పని జరగదు అనేటువంటి ఒక భావాన్ని, ఒక తప్పుడు అభిప్రాయాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కలిగిస్తోందండి. ఇదేదో వాలంటీర్లు మొత్తం ప్రభుత్వాన్ని నడుపుతున్నట్టుగా. కానీ యాక్చువల్గా వాలంటీర్లు ఎవరయ్యా అంటే అధికార పార్టీ తన వాలంటీర్లుగా ఉపయోగించుకోవడానికి పెట్టుకున్న వ్యక్తులు. యాక్చువల్గా వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు, ఎందుకంటే వాళ్ళకి ప్రభుత్వం నుంచి డబ్బు వస్తుంది నెలకు 5,000 రూపాయలు. కానీ వాళ్ళని పూర్తి ప్రభుత్వ ఉద్యోగులు కాదు అనేటువంటి నెపంతో అవసరమైనప్పుడు ప్రభుత్వ ఉద్యోగులని, అవసరం లేనప్పుడు వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదు కాబట్టి ఏమైనా చేసుకుంటాం మేము వాళ్ళతోటి అనేటువంటి కార్యక్రమం చేస్తుంది వైసీపీ. రాష్ట్రంలో మొత్తం సచివాలయాలన్నీ 15,004 ఉన్నాయండి. సో 15,004 కార్యాలయాలు ఉంటే వాటి ద్వారా అందరికీ ఇవ్వచ్చు ఈ 66 లక్షల మందికి. సిబ్బంది ఎంతమంది ఉన్నారు? 1,35,000 మంది ఉన్నారు సచివాలయాల సిబ్బంది. వాలంటీర్లు కాదండి, సచివాలయాల సిబ్బంది. ఆటోమేటిక్గా అసలు సచివాలయాల సిబ్బంది ద్వారా కూడా ఇచ్చేయచ్చు ఎప్పుడు. కానీ వీళ్ళు కావాలని ఉద్దేశపూర్వకంగా గత 4 ఏళ్లుగా వాలంటీర్లని ఈ పని కోసం ఉపయోగిస్తున్నారు. So that they can directly influence the beneficiaries.